ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పూజ్యముదగిన నామం పేరిట హృదయపూర్వకంగా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మన దేవుడు పరిశుద్ధుడు, ఆయన కీర్తనీయుడు, గొప్పవాడు. ఆయన ఆయన ఆరాధించడం మనందరి భాగ్యము, మనందరి ధన్యత. యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులని లేఖనం సెలవిస్తా ఉంది. కొన్నిసార్లు మన ధన్యతను మనం గుర్తించట్లేదు. మనం ఎంత ఆశీర్వదించబడ్డామో మనకు అర్థం కావట్లేదు. ప్రతిసారి మనకున్న సమస్యల మీద మన దృష్టి నిలిపి దేవుని ఔన్నత్యాన్ని, ఆయన గొప్పతనాన్ని మర్చిపోయి ఇబ్బందులు పడుతున్నాం. అయితే మనం ఆరాధించే దేవుడు ఎంత గొప్పవాడో, ఆయన ఎంత ఉన్నతమైన వాడు, ఆయన మహిమ ఎంత గొప్పదో మనం తెలుసుకున్నప్పుడు మన ఆరాధనా విధానంలో ఇంకా ఇంకా గొప్ప మార్పులు రావాలి. ప్రభువుకి మరింత దగ్గరగా మనం రావాలి. ఆయన కలిగి ఉండడమే గొప్ప ధన్యత మరియు భాగ్యం. ప్రతిరోజు ఉదయాన్నే లేచిన తర్వాత ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని చదువుకున్న తర్వాత ఒక వాగ్దాన సందేశాన్ని మనందరం వింటున్నాం. johnweslyministries అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు కొన్ని వేల కుటుంబాలు వాగ్దాన సందేశాన్ని విని ఆత్మలు బలపడుతున్నారు. ఈరోజు వాగ్దానం కోసం కనిపెడుతున్నారు కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి జకరియా గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. The book of Zechariah chapter two and verse twelve. మరియు తనకు స్వాస్థ్యము అని యెహోవా ప్రతిష్ఠితమైన దేశములో యూదాను స్వతంత్రించుకొనును, యెరూషలేమును ఆయన ఇకను కోరుకొనును. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. తన స్వాస్థ్యము అని యూదాను దేవుడు స్వతంత్రించుకుంటారనే ఒక చక్కని మాటను మనం చూస్తున్నాం. ప్రియులారా గమనించండి, మనము రక్షణ పొందినప్పుడు యేసుక్రీస్తు ప్రభు దేవుడని, ఆయన రక్షకుడని, సిలువలో మనందరి కోసం ఆయన మరణించారని, మూడో రోజున మరణాన్ని జయించి తిరిగి లేచిన మృత్యుంజయుడని మనం గుర్తించి యేసు ప్రభుని అంగీకరించినప్పుడు, రక్షణ అనుభవంలోనికి మనం వచ్చినప్పుడు మనము దేవుని స్వాస్థ్యముగా మార్చబడుతున్నాము. మనందరం దేవుని చేత సృష్టించబడిన వారమే కానీ మన పాప జీవితాన్ని బట్టి దేవుని దూరం అయిపోయాం. మన అపరాధములను బట్టి చచ్చిన స్థితిలో, జీవం లేని పరిస్థితిలో పడి ఉన్న మనల్ని లేవనెత్తి మరొక్కసారి తన కృపలో నిలబెట్టడానికి యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చి మనందరి నిమిత్తం ఆయన సిలువలో మరణించారు. సిలువ ఎందే మన అతిశయం. మనకు రక్షణ యేసుక్రీస్తు ప్రభు సిలువలో చేసిన త్యాగం ద్వారా ఉచితంగా అనుగ్రహించబడిందే. మన విశ్వాసము దేవుని కృప తోడైనప్పుడు మానవుడు రక్షణ పొందుతున్నాడు. ఎప్పుడైతే మనం రక్షణ పొందుతున్నామో మనము దేవుని స్వాస్థ్యముగా మార్చబడుతున్నాం. దేవుడు తన స్వాస్థ్యమును ఎడబాయువాడు కాదు అని కీర్తన గ్రంథంలో మనం చూస్తాం. ఆయన మనల్ని విడిచిపెట్టలేదు, మనల్ని ఆయన ఎడబాయడం లేదు. ఎందుకంటే మనము ఆయన స్వాస్థ్యం అని కదా. చాలాసార్లు అపవాది మనకున్న సమస్యలు మన ముందుకు తీసుకొచ్చి దేవుడికి నువ్వంటే ఇష్టం లేదు, దేవుడు నిన్ను అస్సలు పట్టించుకోవట్లేదు, ఆయన నిన్ను ద్వేషిస్తున్నాడు, ఆయన నిన్ను విడిచిపెట్టేశాడు, ఆయన నిన్ను వదిలేశాడు అని చాలాసార్లు అపవాది మన ముందుకు ఆ మాటలు తీసుకొచ్చి మనం కృంగదీస్తుంటాడు. బైబిల్ సెలవిస్తూ ఉంది, పాపం ద్వారా మనం దేవునికి దూరం అయిపోయాము, అది వాస్తవమే. కానీ యేసు ప్రభును ఆశ్రయించినప్పుడు, ఆయన అంగీకరించినప్పుడు ఆయన మనలను తన బిడలుగా చేసుకున్నాడు. తన స్వాస్థ్యంగా దేవుడు మనల్ని మార్చుకున్నాడు. నీ గుర్తింపు క్రీస్తులో చాలా చాలా విలక్షణమైనది, విశిష్టమైనది. ఎప్పుడూ మర్చిపోవద్దు. నీ గుర్తింపు క్రీస్తులో చాలా చాలా గొప్పది. నీవు ఆయన స్వాస్థ్యమై ఉన్నావు. అనేక సందర్భాల్లో దేవుడు తన ప్రజలను తన స్వాస్థ్యముగా సంబోధించాడు. ప్రజల దృష్టిలో నీవు హీనపరచబడుతున్నావేమో, ప్రజలు నిన్ను అపహాస్యం చేస్తున్నారేమో, నీ చుట్టూ ఉన్న బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేదా దూరపు చుట్టాలు కావచ్చు, నీ ద్వారా మేలు పొందుకుని ఒకవేళ ఏదైనా పరిస్థితుల్లో ఇబ్బందుల్లో నువ్వు ఉన్నప్పుడు నీకు సహాయం చేయాల్సి వస్తుందనో లేదా నీకు మేలు చేయాల్సి వస్తుందనో దూరం దూరం జరిగిపోయిన వాళ్ళందరూ నిన్ను ఏదో ఒక విధానంలో, ఏదో ఒక పరిస్థితుల్లో నిన్ను హీనంగా చూడొచ్చు, నీ పరిస్థితిని బట్టి లేదా నీ భక్తి జీవితాన్ని బట్టి, క్రీస్తు ప్రభువును వెంబడిస్తున్న విధానాన్ని బట్టి కొంతమంది నిన్ను ద్వేషించచ్చేమో. యేసు ప్రభు వారు కూడా అదే అన్నారు కదా, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు, పరలోకముందు మీ ఫలం గొప్పదై ఉంటుందని. జనులు నిందిస్తారు, హింసిస్తారు కొన్ని సందర్భాల్లో. అటువంటి పరిస్థితుల్లో క్రీస్తు ప్రభువులో మనం ఏమై ఉన్నాం, ఆయన మనల్ని ఎలా చూస్తున్నాడు, ఈ విషయాన్ని గుర్తిస్తే, గ్రహిస్తే ఖచ్చితంగా గొప్ప ధైర్యాన్ని పొందుకుంటాం. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. ఎందుకు ధైర్యం ఉంది అంటే ప్రభు మన పక్షాన ఉన్నాడు కనుక. ఆయన మనలను నిత్య స్వాస్థ్యముగా ఏర్పరచుకున్నాడు కనుక మనము సంతోషించాలి, ఆనందించాలి. అంత మాత్రం కాకుండా ఆయన యెరూషలేమును కోరుకుంటున్నాడు. ఆయన యెరూషలేమును కోరుకున్నాడు. ఆధ్యాత్మిక భాషలో దేవుడు నిన్ను నన్ను కోరుకున్నాడు. ఆయన ఎంపికలో, ఆయన ఏర్పాటులో మనం ఉన్నాము. ఇది ఎంత గొప్ప అద్భుతమైన విషయం. క్రీస్తు ప్రభువులో మనం ఏర్పరచబడ్డాం. పేతురు మహాశయుడు కూడా ఇదే విషయాన్ని తన పత్రికలో రాస్తూ, ఒకప్పుడు మనందరం చీకట్లో ఉన్నాం, కానీ ఇప్పుడు క్రీస్తునందు మనం వెలుగై ఉన్నాం. ఆశ్చర్యకరమైన తన వెలుగులో దేవుడు మనల్ని నడిపించాడు. ఎందుకు అంటే ఒక ఉద్దేశం ఉంది, ఒక పర్పస్ ఉంది. మనందరం కూడా క్రీస్తు ప్రభు యొక్క నామమును ప్రచురం చేయనట్లుగా, ఆయన స్తోత్రమును ప్రచురం చేయనట్లుగా, రాజులైన యాజక సమూహంగా, ఏర్పరచబడిన వంశంగా, ఆయన సొత్తైన ప్రజలుగా మనం ఉన్నాం. ఎంత ధైర్యాన్ని ఇచ్చే మాట అంటే, మనము దేవుని సొత్తు, ఆయన స్వాస్థ్యము, అంతమాత్రం కాకుండా ఏర్పరచబడిన వంశం. యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో మాట ఉంటుంది, మనందరం ఫలించాలని క్రీస్తు ప్రభు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. నువ్వు ఫలములు ఫలించే వ్యక్తిగా ఉండాలని ప్రభు నిన్ను ఏర్పాటు చేసుకున్నారు. ఆయన ఏర్పాటు చాలా గొప్పది. ఆయన యెరూషలేమును కోరుకున్నారు. యేసు ప్రభు వారు ఆ మట్టల ఆదివారం రోజున ఆయన యెరూషలేములను ప్రవేశించేటప్పుడు ఆయన ఒక గాడిద పిల్లను కోరుకున్నారు అని లేఖనాలు సెలవిస్తున్నాయి కదా.
ఆయన ప్రయాణం చేయాలనుకుంటే గొప్ప గొప్ప వాహనాలు ఎన్నో ఆయనకు వచ్చి ఉండొచ్చు. కానీ ఒక అతి సామాన్యమైన ఒక కోల్ట్, ఒక గాడిద పిల్లను యేసు ప్రభు కోరుకుని దాని మీద ఆయన ప్రయాణం చేశారు. దేవుని యొక్క ఉద్దేశ్యం, ఆయన యొక్క లక్ష్యం ఎప్పుడూ కూడా అతి సామాన్యమైన వస్తువులను లేదా మనుష్యులను ఆయన ఎంపిక చేసుకుని వారి ద్వారా అసాధారణ కార్యాలు జరిగించాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఈరోజు నిన్ను కోరుకున్న దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలు జరిగించడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన కృంగిపోవద్దు, నువ్వు నువ్వు అధైర్యపడద్దు. దేనికి దేనికి ఇంక అయిపోయింది, నా జీవితం ముగించబడిపోయింది, నేను ఓడిపోయాను, నేను వైఫల్యం చెందానని నువ్వు దుఃఖపడాల్సిన అవసరం లేదు. లే, క్రీస్తు ప్రభు నామములో ఉన్న శక్తిని ఆశ్రయించి ఆయన కోసం నువ్వు నిలబడినప్పుడు ఆయన నిన్ను కోరుకున్నాడు. నీ ద్వారా ఆయన సంకల్పాలు, ఆయన ఉద్దేశాలు, ఆయన ప్రణాళికలు నెరవేర్చబడని దేవుడు ఆశిస్తున్నాడు. ప్రియ సహోదరుడా, అంతా అయిపోయిందని బాధపడుతున్నావా? లేదు, ఇంకా చాలా ఉంది. దేవుడు నిన్ను ఉపయోగించుకోవాలని ఆశపడుతున్నాడు. ఆయన తన మహిమ రాజ్యము కొరకు ఆయన నిన్ను వినియోగించుకోవాలని కోరుతున్నాడు. ఆయన నువ్వు సిద్ధపడితే అద్భుతాలు జరుగుతాయి. ఈ వాగ్దానాన్ని రోజంతా క్లెయిమ్ చేయండి, ప్రభువును స్తుతించండి, ఘనపరచండి, మనస్ఫూర్తిగా దేవుని ఆరాధించండి. ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీవు నిత్య స్వాస్థ్యముగా మమ్మల్ని కోరుకున్న దేవుడు నాయన, నీకు స్తోత్రాలు. ఒకప్పుడు ఎందుకు పనికిరాని మేము, ఎందుకు కొరగాని మమ్మలను మీరు ఏర్పాటు చేసుకుని నీ బిడ్డలుగా అంగీకరించి నీ స్వాస్థ్యంగా నీవు ఏర్పరచుకున్న వంశముగా మమ్మల్ని తీర్చిదిద్దావు. అందును బట్టి నేను స్తుతిస్తున్నాం ప్రభువా. ఈరోజు మా ప్రియులు ఎవరైతే దుఃఖంలో, కృంగుదలలో ఉన్నారో, అంతా అయిపోయింది, నా వల్ల ఏది కావట్లేదు, నేను ఓడిపోయిన వ్యక్తిని, వైఫల్యం చెందిన వ్యక్తిని అని దుఃఖపడుతున్నారో వారందరినీ మీరే ముట్టి బలపరిచి అద్భుతాలు చేయమని కోరుతున్నాము. సకల ఆశీర్వాదములకు నువ్వు కారణభూతుడు గనుక మా ప్రియులకు కావాల్సిన ప్రతి ఆశీర్వాదాన్ని వారి మీద కుమ్మరించండి. ఘనతయు మహిమయు స్తోత్రము ప్రభావము నీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day. ఈ మెసేజ్ మీకు దేవునికరంగా ఉంటే అనేక మందికి షేర్ చేయండి. దేవుని సువార్త పనిలో పాలుభాగస్తులవ్వండి.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉద్యమం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. రాజమండ్రి, సికింద్రాబాద్, బెంగళూరు, నెల్లూరు, దుబాయ్, బహ్రైన్, కరీంనగర్, విశాఖపట్నం, గద్వాల్, కొవ్వూరు, మలకపల్లి, శ్రీలంక, భూటాన్, అడ్డతీగల, పాలమూరు, ఒంగోలు, బళ్ళారి, కోరుకొండ, పోతవరం, నల్లజర్ల, వెంకటరామయ్యగూడెం, మచిలీపట్నం, ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో Christ Worship Centre ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉజ్జీవంలో, పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు johnweslyministries అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.